నేను గుత్తి వంకాయ పులుసు కూడా అయితే పెట్టేస్తానండి. చూడండి ఎలా ఉడుకుతుందో కూర అయితే. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే గుత్తి వంకాయ పులుసు చేస్తున్నాను అనమాట. ఈ గుత్తి వంకాయ పులుసు ఎందుకు చేస్తున్నానంటే, మొన్న మా అత్తలు సంతకి వెళ్ళారు. సంతకి వెళ్ళేసి దండి తెచ్చారనమాట వంకాయలు అయితే. మొన్న అయితే నేను ఇది చేస్తాను అనమాట, అది వంకాయ బజ్జీ చేస్తున్నాను. ఈరోజు అయితే గుత్తి వంకాయ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా మామ కూడా గుత్తి వంకాయ పులుసు చేయండి బాగుంటుంది తినాలి అనేసి అన్నాడు. అందువల్ల అయితే ఈరోజు గుత్తి వంకాయ పులుసు చేస్తున్నాను అనమాట. ఎండ చూడండి ఎట్టగా వస్తున్నదో. ఇప్పుడైతే టైము 4:30 అవుతున్నది అనమాట. నేను నీళ్ళు పెడదాం అనుకుంటున్నాను మా పాపకి. నీళ్ళు పెడదాం అనుకుంటే ఎండ ఇలా కాస్తా ఉన్నది, ఎట్టా అనేసి నాకు అర్థం కావట్లేదు. కొంచెం దానికి పెడదామా ఇప్పుడే పెడదామా అనేసి అనుకుంటా ఉన్నాను. ఇంకైతే నీళ్ళు పెట్టేద్దాం అనుకున్నా. నీళ్ళు పెట్టేసి నీళ్ళు కాస్త పనులు చేసుకుంటాను. గుత్తి వంకాయకైతే నేను ఈ వంకాయలు తీసుకున్నానండి. ఇంకైతే టమాటాలు ఎర్రగడ్డలు కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకైతే ఇవి తరిగేసుకోవాలి. నేనైతే టమాటాలు ఎర్రగడ్డలు అయితే తరుక్కున్నానండి. గొండి ఎర్రగడ్డలు అయితే. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను గబగబని పనులు ఎలా చేసేద్దామా అని అయితే గబగబని చేస్తూ ఉంటే మా పాప అయితే నాకు పనులు పెంచుతుందనమాట. ఒకసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూసి చూడండి. చిన్నగా నవ్వుకోరు మా పాప చేసే పనులకైతే. ఈ గుత్తి వంకాయ పులుసు వచ్చేసి మా ఆయనకు కూడా అంటే ఇష్టం అనమాట. ఆయన కూడా బాగా తింటాడు. ఇంకా ఈ ఎండలకి వంకాయ పులుసు అవి చేస్తామంటే పెద్దగా తినరు అనమాట. ఎందుకంటే అది వేడి ఇది వేడి, పైగా కార పులుసు చేసినామంటే కడుపులో కొంచెం మంటగా ఉంటుంది అనేసి తినరు పెద్దగా. అందువల్ల అయితే నేను గుత్తి వంకాయ పులుసు చేసేస్తా ఉన్నాను. వీళ్ళకి కొంచెమన్నా బాగా తింటారు కదా అనేసి. టమాటాలు ఎర్రగడ్డలు కూడా అయితే తరిగేసుకున్నాను ఉన్నాయన్నమాట. ఈ వంకాయలను కూడా అయితే తరిగేసుకుంటానండి ఒకేసారిగా. ఇలా చూసుకోవాలండి వంకాయలను అయితే పుచ్చిపోయినాయా లేవా అనేసి.
కత్తి గడిచిన వాటంగా తెగట్లే, కత్తిపేట గడిచిన వాటంగా తెగట్లే. నోరయ్యా అనేసి అంటే నోరు లేదు, వెళ్ళినారు పనికి. కత్తిపీట తెగటనే తెగట్లేదు, గంట సేపు కొయ్యాల్సి వస్తుంది. వంకాయలు అన్నీ అయితే తరిగేసుకున్నానండి. ఇలా మా పాప చూడండి, మట్టి ఎత్తుకొచ్చి ఇక్కడ పోసి మళ్ళీ ఈడ నుంచి ఇదంతా జల్లేస్తుంది అనమాట ఈ మట్టిని. చూడండి, ఇక్కడే కాదు ఇంట్లో కూడా చూపిస్తానండి. ఇదండి, ఇదంతా పోసేసింది మట్టి అయితే. నాకు ఒక పని చేయనాయనా అనేసి అంటే రెండు పనులు చేసి పెడుతుంది. ఓ ఆ మార్గా ఏంది నాయనా ఇదే ధ్యాన్ తల్లే పండు. నేను సుమ్మితే ఇల్లు నీట్గా అది బాగలేదంట, ఇప్పుడు ఈ మార్గం అయితే బాగున్నది అని చెప్పేసి మట్టి అంత తెచ్చిపోసింది. మళ్ళీ జిమ్ముకోమని పని పెడుతుంది నాకు. గుత్తొంకాయ పులుసుకైతే నేను వంకాయలను కూడా అయితే తరిగేసుకున్నానండి. చూడండి, అయితే టమోటాలు ఎర్రగడ్డలు కూడా అయితే తరిగేసుకున్నాను. ఇంకా ఇవైతే నేను తాలింపు చేసుకొని కూర పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే టమోటాలు ఎర్రగడ్డలు కూడా అయితే వాడుకుంటున్నానండి. దొడే వంకాయలు మసాలా కూడా అయితే రేపు మిక్సీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక టమోటాలు వాడినాయంటే ఇంకా మసాలా వేసేసుకోవాలి. ఇందులో మసాలా కూడా అయితే వేసేసుకున్నానండి. ఇంక పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. మసాలా ఇలా వేగినాక మనకి గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలండి ఇందులో అయితే.
వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కొద్దిసేపు వరకు అయితే ఇలాగే మరగనిచ్చుకోవాలి మూత పెట్టేసి. నేను గుత్తి వంకాయ పులుసు గడి అయితే పెట్టేసానండి. చూడండి ఎలా ఉడుకుతుందో కూర అయితే. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకాలన్నమాట. ఇంకా నేను మళ్ళీ మూత పెట్టేసుకొని కొద్దిసేపు వరకు అయితే ఉడికించుకుంటాను. కూర అయితే ఉడుకుతుంది. ఇంకైతే నాకు ఈ సామాన్లు ఉన్నాయండి. ఇంక నేను ఈ సామాన్లు కూడా అయితే తోమేసుకోవాలన్నమాట. కూర ఉడికేలాగైతే నేను సామాన్లు వేసేసుకొని తోమేసుకోవాలి. పీసమ్మ పీసమ్మ చూసారు కదండి, గుత్తొంకాయ పులుసు కూడా అయితే ఉడికిపోయిందనమాట. మనకి వంకాయలు కూడా అయితే బాగా ఉడికిపోయినాయి చూడండి. ఇంకైతే నేను గ్యాస్ ఆపేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇంతకుముందు ఏమంటే మట్టి అంతా పోసింది ఇల్లంతా. ఇప్పుడైతే కరింపాకు సంచిలో పెట్టుంటే కరింపాకు చూడండి అట్ట జల్లేసిందో. నాకు ఇలా చేస్తా ఉంది మా ఎమ్మి. ఓ చూడండి, మే మట్టి అంతా పోసేసింది అనేసి సిమ్మేసిన మళ్ళీ ఆడపోయి గలుపుతా ఉంది. మే అండి. ఇంకైతే నేను నీళ్ళు కూడా పెట్టేస్తాను అనమాట పాపకైతే. ఇంకా నీళ్ళు కాసేసి పాపకు పోసేసినానంటే నాకు పండ్లన్నీ కూడా అయితే అయిపోతాయి అనమాట. ఇంకైతే నేను ఫ్రీ అయిపోవచ్చు. ఇంకా ఈ ఇల్లు వాకిలు చిమ్మేస్తే అయిపోతాయి. ఓకేనండి.
ఓకేనండి, చూసారు కదా అండి గుత్తంకాయ పులుసు ఎలా తయారు చేసుకున్నాం అనేది అయితే. మధ్య మధ్యలో మా పాప కూడా పండ్లు ఎలా పెంచింది అనేది అయితే మీరు కూడా చూసారు కదండి. ఆ పిల్లలతో నేను కొద్దిసేపు కూడా ఆగలేను, నా పిల్లలు పెట్టుకుని అయితే అస్సలు చేయలేను కూడా. సో మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారంటే మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. సో మరొక మంచి లాగా అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.